Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అలహాబాద్ కోర్టు ఇచ్చినటువంటి ఒక తీర్పుని సుప్రీంకోర్టు చాలా తీవ్రంగా ఆగ్రహిస్తూ ఆ తీర్పు ఇచ్చినటువంటి సదరు జడ్జి గారికి రిటైర్ అయ్యే వరకు కూడా ఎటువంటి క్రిమినల్ కేసు కానీ ఇంకోటి కానీ ఇవ్వద్దు, క్రిమినల్ కేసులు అసలు ఆయనకి ఇవ్వద్దు అంటూ చాలా తీవ్రంగా మండిపడింది. అలాగే సివిల్ వివాదాన్ని క్రిమినల్ గా పరిగణించడానికి వీలు లేదు, దాన్ని అలా కన్వర్ట్ చేయొద్దు అంటూ ఎన్నిసార్లు చెప్పినప్పటికీ ఎందుకు మీరు వినట్లేదు అంటూ కూడా ఆ సుప్రీంకోర్టు వాళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇంకా అనేక కామెంట్స్ చేసింది. చేసిన దానికి అలహాబాద్ కోర్టులో ఉన్నటువంటి న్యాయమూర్తులు ఎవరైతే ఉన్నారో ఈ న్యాయమూర్తులందరూ కూడా పూర్తిగా ఫుల్ కోర్టుని హాజరుపరిచి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి వర్డిక్ట్ ని వ్యతిరేకించాలి. అలాగే సదరు హైకోర్టు న్యాయ న్యాయమూర్తి ఎవరైతే ఉన్నారో న్యాయమూర్తి గారి మీద సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలను కూడా ఖండించాలి అంటూ, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది తిరుగుబాటు మొదలైందా అనేటువంటి వ్యాఖ్యానం చాలా మంది చేస్తున్నారు. ఎందుకంటే భారతదేశంలో న్యాయ వ్యవస్థ రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఎటువంటి రీతిలో వెళ్తోంది, అలాగే సామాన్యుడికి సైతం న్యాయం దక్కడం కోసం కోర్టు ఏ విధంగా పనిచేస్తున్నాయి, మన న్యాయమూర్తులు ఏ విధంగా చేస్తున్నారు, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అలాగే కాయిన్కి రెండో వైపు కూడా ఉన్నట్టుగా న్యాయ వ్యవస్థలోనే కొన్నిసార్లు బయటపడుతున్నటువంటి వాస్తవాలు, ఏదో ప్రశాంత్ వర్మ కావచ్చు, లేదంటే ఇతరత్ర అనేక జరిగిన సంఘటనలు ఇవన్నీ చూసాం. అలాగే న్యాయ వ్యవస్థ మీదకి ఆ ఉద్దేశాలు ఆపాదించి మా కోర్టులో జడ్జిలు కావాలని ఇలా చేస్తున్నారు, ప్రభుత్వాన్ని నడిపించనివ్వడం లేదు అంటూ కొన్నిసార్లు వచ్చినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ మనం చూసాం. సో ఈరోజు న్యాయ వ్యవస్థలోనే ముసలం పుట్టిందా, లేదు హైకోర్టులు ఒక తిరుగుబాటుని ఈరోజు సుప్రీంకోర్టు మీద చేస్తున్నాయా, సుప్రీంకోర్టు జడ్జిల మీద చేస్తున్నాయా అనేటువంటిదే ప్రధానంగా చర్చ సాగుతోంది. అయితే ఎంతవరకు ఇది వాస్తవం, ఇది ఎక్కడికి దారితీస్తుంది అనేటువంటి అంశాలని ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈరోజు ఈ విషయాలన్నింటినీ కూడా మనతోటి పంచుకోవడానికి అందుబాటులో ఉన్నారు డాక్టర్ మంగారి రాజేందర్ గారు, director for Telangana and A P A P state judicial academy, అలాగే senior district principal judge retired, former member of Telangana state public service commission. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఏంటి ఇది అంటే Supreme Court is the highest authority of law in India, అందరికీ తెలిసిందే. అలాగే మిగతా కోర్ట్స్ అన్నిటికీ కూడా గైడెన్స్ ఇస్తూ ఉంటుంది ఏ తీర్పులు ఎలా వస్తున్నాయి అనేది. హైకోర్టులో ఏదైనా కేసు ఎవరికైనా వ్యతిరేకంగా ఉందంటే ఇమీడియట్గా సుప్రీంకోర్టుకి వెళ్తారు, సాధ్యాసాధ్యాలు చూసి వాళ్ళు తీర్పులు ఇస్తూ ఉంటారు. But for the first time ఇలాగా సివిల్లో ఉన్నటువంటి దాన్ని ఒక మానవతా దృక్పథంతో వాళ్ళకి అలా ఇబ్బంది జరుగుతుంది కాబట్టి దీన్ని క్రిమినల్ కేసు కింద మార్చండి, ఏళ్ల తరబడి ఇది నాంతూ వస్తుంది, వాళ్ళ ఆస్తులు అమ్ముకోవాలంటూ అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి గారు చేసినటువంటి వ్యాఖ్యలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి నిజంగానే సమంజసంగా తోచినప్పటికీ ఈ criminal procedure and civil procedure వీటికి సంబంధించిన దాంట్లో మీరు ఎందుకు చూసుకోవట్లేదు అంటూ సుప్రీంకోర్టు దాన్ని కొట్టేయడం, అట్ the same time సదరు జడ్జి గారికి రిటైర్ అయ్యే వరకు కూడా ఎటువంటి క్రిమినల్ కేసులు ఇవ్వొద్దు అంటూ వ్యాఖ్యానించడం అది ఎంతవరకు సమంజసం అంటారు?
అట్లా అంటే ఒకటి ఏంటంటే ఎర్రింగ్ is a human, ఎవరైనా తప్పు చేస్తారు, న్యాయమూర్తులు కూడా తప్పు చేస్తారు. రాజ్యాంగ కోర్టులో ఉన్నటువంటి సుప్రీం కోర్టు కూడా తన తీర్పులను తానే తానే తిరిగి రాస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి.
అవును
అంటే ఎవరైతే ఈ జడ్జి గారు ఉన్నారో ప్రశాంత్ కుమార్ గారు, ఆయన ఇచ్చిన తీర్పు నిజంగా చెప్పాలంటే అది సరైన తీర్పు కాదు. ఒక సివిల్ లిటిగేషన్ కేసులో క్రిమినల్ కేసు చేయమని చెప్పేసి చేయొచ్చు, చేయండి అని ఆయన ఆదేశాలు జారీ చేశారు. అది సమంజసం కాదు, చట్టరీత్యా అది నిలవదు. అలాంటి తీర్పు రాసినప్పుడు సుప్రీంకోర్టు అంటే ఒక హైకోర్టు జడ్జి లెవెల్ ఇంత ఘోరమైనటువంటి తప్పిదాలు చేస్తున్నారా, ఇంత అన్యాయంగా ఉందా అని చెప్పేసి వాళ్ళు కొంచెం విసుగుతో కోపంతో ఒక ఆర్డర్ రాశారు. ఈ జడ్జిమెంట్ రాసినటువంటి జడ్జీలు అంటే జేపీ పర్దీవాలా అండ్ మహాదేవన్ ఇద్దరు ఈ ఉత్తర్వులు రాశారు. ఈ దీంట్లో ప్రధానంగా అంశం ఏంటంటే సుప్రీం ఈ తిరుగుబాటు అది ఇది అవన్నీ కూడా కాదండి, రాజ్యాంగమే సుప్రీం, సుప్రీం కోర్టు కూడా సుప్రీం కాదు, అల్టిమేట్ గా రాజ్యాంగం సుప్రీం. రాజ్యాంగం చెప్పారు అనేది ముఖ్యం. రాజ్యాంగంలో ఆర్టికల్ వన్ ఫార్టీ వన్ ఉంది. వన్ ఫార్టీ ఫార్టీ వన్ ప్రకారంగా సుప్రీం కోర్టు తీర్పులు మిగతా అందరి మీద బైండింగ్. అట్లాగే వన్ ఫార్టీ ఫోర్ ఉంది. వన్ ఫార్టీ ఫోర్ ప్రకారంగా ఏమిటి అంటే ఆ మిగతా దేశంలో ఉన్నటువంటి అన్ని సంస్థలు సుప్రీంకోర్టుకి సహకరించాలి. అట్లాగే టూ ట్వంటీ టూ ఉంది, దాని ప్రకారంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తులని బదిలీ చేయమని చెప్పేసి ఆదేశించే, అంటే రికమెండ్ చేసే, సిఫారసు చేసే అవకాశం ఉంది. ఇంతే ఉంది తప్ప సుప్రీంకోర్టుకి హైకోర్టు అనేది సబార్డినేట్ కాదు. ఇది కూడా జ్యుడిషియల్ ఆర్డర్ రాయడానికి వీల్లేదు.
ఓకే
కాబట్టి జ్యుడిషియల్ ఆర్డర్ రాయడానికి వీల్లేదు కాబట్టి సుప్రీంకోర్టు కూడా తప్పిదం చేసింది, సుప్రీంకోర్టు డివిజన్ బెంచ్ కూడా తప్పిదం చేసింది అని చెప్పేసి న్యాయమూర్తులు భావించినారు. వాళ్ళు కూడా హర్ట్ అయినట్టున్నారు. వాళ్ళు పదమూడు మంది న్యాయమూర్తులు నిన్న కన్సర్న్ చీఫ్ జస్టిస్ కి, అంటే అలహాబాద్ చీఫ్ జస్టిస్ కి ఉత్తరం రాశారు. ఆ ఉత్తర ఆ ఉత్తర్వులని మనం పాటించాల్సిన పని లేదు, మీరు పాటించాల్సిన పని లేదు, దాన్ని డిఫై చేయండి అన్నారు.
అవును
ఈ మధ్య కాలంలోనే ఆ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ గారు కూడా ఒక లెటర్ రాశారు. ఎవరికి? ఇది బెంచ్ కి. ఏమన్నారు, ఇది మీరు మళ్ళీ ఒకసారి పరిశీలించండి, దాన్ని గమనించండి అన్నారు. ఆ కోర్టు ఇమీడియట్ గా కోర్టు కూడా పరిస్థితిని గమనించింది, ఇది ఎటు పోతుంది ఏమిటి అనేది ఆ పర్దివాలా గారు కానీ మహాదేవన్ గారు ఆ బెంచ్ గమనించేసి మళ్ళీ ఆ కేసుని ఈ రోజు ఉదయం అంటే శుక్రవారం ఉదయం విన్నారు. వినేసి ఏం చేశారు, వాళ్ళు పాస్ చేసినటువంటి, వాళ్ళు కామెంట్ చేసినటువంటి ఉత్తర్వులు ఏవైతే ఆర్డర్స్ ఉన్నాయో ఆయనకు క్రిమినల్ కేసెస్ ఇవ్వకూడదు అని ఏదైతే ఉందో, అంటే మొత్తం ఆయన రిటైర్ ఎవరికి ఇవ్వకూడదు అని ఉందో ఆ ఉత్తర్వుని, అట్లాగే నేను జూనియర్ జడ్జిగా డివిజన్ బెంచ్ లో వేయాలని చెప్పేసిన ఉత్తర్వులని తొలగించే తొలగించే రకంగా ఈ రోజు ఆర్డర్ రాశారు. రాశారు కానీ ఇంకా మేము జోక్యం చేసుకోలేదు అని మాత్రం అంటున్నారు. కానీ అది కూడా సరైనది కాదు. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి ఇట్లాగే న్యాయమూర్తులు ఓపెన్ గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేసి ఈ మాస్టర్ ఆఫ్ the roster కాదు, అందరికీ సరిగ్గా పంచడం లేదు, అది కేసు ఎవరికి రావాలో వాళ్ళకి ఇవ్వడం లేదు అని చెప్పేసినటువంటి ఒక కామెంట్ ని వాళ్ళు పబ్లిక్ మీటింగ్ లో పెట్టారు. అయితే దానికి ప్రజల నుంచి స్పందన వచ్చింది కానీ న్యాయమూర్తుల దగ్గర నుంచి స్పందన రాలేదు. కాకుండా మళ్ళీ న్యాయమూర్తులు ఏం చేశారు, చీఫ్ జస్టిస్ అనే వ్యక్తి మాస్టర్ ఆఫ్ the roster అని తీర్పుని చెప్పారు. అంటే రోస్టర్ ఇచ్చేటువంటి అధికారం చీఫ్ జస్టిస్ కే ఉంది. అంటే అలహాబాద్ హైకోర్టు చీఫ్ జస్టిస్ కి మాత్రమే అక్కడ ఎవరికి ఏ కేసులు అప్పగించాలి అనే నిర్ణయం తీసుకునే అధికారం ఆయనకు మాత్రమే ఉంది. అలాంటప్పుడు సుప్రీంకోర్టు ఇలాంటి ఉత్తర్వులు జారీ చేయడం ఎంతవరకు సమంజసం, ఇది సమంజసం కాదు అనేటువంటి అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. చట్ట చట్టరీత్యా కూడా అంతే, సుప్రీంకోర్టు అలాంటి ఆదేశాలను జారీ చేయడానికి వీల్లేదు. ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు గమనించి ప్రజల లోపల, న్యాయమూర్తుల లోపల వస్తున్నటువంటి ఆ విషయాలు కూడా గమనించి ఆ ఆ తాము జారీ చేసినటువంటి ఆదేశాలను వాపస్ తీసేసుకున్నారు.
ఓకే.
అంటే తర్వాత ఈ నలుగురు జడ్జెస్ లోపల జస్టిస్ గొగోయ్ కూడా ఒక మెంబర్. ఆ తర్వాత జస్టిస్ గొగోయ్ కూడా ఆ ప్రధాన న్యాయమూర్తి అయినాడు. ఆయన అయిన తర్వాత కూడా మళ్ళీ ఏమి ఈ మాస్టర్ ఆఫ్ the roster ని చేంజ్ చేయలేదు, మళ్ళీ మిగతా వాళ్ళు కూడా చేంజ్ చేయలేదు. కాబట్టి అల్టిమేట్ గా ఏమిటి, who is the master of the roster? Master of the roster అనే వ్యక్తి ప్రధాన న్యాయమూర్తి మాత్రమే. ఏ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆ హైకోర్టుకి మాస్టర్ ఆఫ్ the roster. అదేవిధంగా సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మాత్రమే మాస్టర్ ఆఫ్ the roster. కాబట్టి అది ఆయన డొమైన్, అది ఎవరికి కేసులు అప్పగించాలి, ఎవరికి కేసులు అప్పగించకూడదు అనేటువంటిది ఆయన డొమైన్. దాంట్లోకి జోక్యం చేసుకోవడం సుప్రీంకోర్టు కూడా ఆ సాధ్యం కాదు, చేయడానికి వీలు. అదే విషయాన్ని వాళ్ళు గమనించి పదమూడు పదమూడు మంది న్యాయమూర్తులు ఉత్తరం రాశారు చీఫ్ జస్టిస్ కి, చీఫ్ జస్టిస్ ఆఫ్ అలహాబాద్ రాశారు. అంతలోనే ప్రధాన గవాయ్ గారు కూడా ఆ బెంచ్కి రాశారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది ఆ సమస్య పోయింది అనుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు ఉత్తర్వులని వాళ్ళు ఎప్పుడైతే విత్డ్రా చేసేసారో సమస్య పోయింది. కానీ ఇది ఉంటుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం గమనించాల్సింది ఏంటంటే, చాలా మంది న్యాయమూర్తులు తీర్పులు ఎలా ఇస్తున్నారు అంటే, పదిహేను సంవత్సరాల క్రితం మార్కండేయ కట్జూ ఒక మాట అన్నారు, something is rotten in Allahabad High Court అన్నారు.
అవును,
అంటే ఏదో ఒక మురిగిపోయింది, వాడే వాసన వస్తుంది, something is rotten in Allahabad High Court అన్నారు.
కరెక్ట్.
ఇప్పుడు కూడా మళ్ళీ అలహాబాద్ హైకోర్టే ఆ పరిస్థితిలోకి వచ్చింది. ఆయన ఇచ్చిన తీర్పు ఏమిటి, ఏదైతే సివిల్ లిటిగేషన్ ఉందో సివిల్ లిటిగేషన్ ని క్రిమినల్ లిటిగేషన్ గా మార్చడానికి ఉత్తర్వులు జారీ చేశారు. అది కూడా సరైన నిర్ణయం కాదు, సరైన ఆదేశం కాదు, అప్పుడే తప్పే. ఇట్లా చాలా మంది న్యాయమూర్తులు ఆ వాళ్ళు ఆ బెయిల్ కండిషన్స్ లో కావచ్చు, ఏ కండిషన్ కండిషన్స్ లోనైనా కూడా తమ పరిధులకు దాటి, చట్టం పరిధులకు దాటి ఆదేశాలు జారీ చేస్తున్నటువంటి విషయం గమనిస్తుంది. దీనికి ఇట్లా how to దీన్ని కంట్రోల్ చేయాలి, బహుశా సుప్రీంకోర్టు కూడా ఆ మదన పడి ఉంటుంది. మదన పడిపోయే అలాంటి ఆవేశంగా ఆ చాలా అంటే తీవ్రమైనటువంటి మాటలను ఆ రాసినటువంటి పదాలను ఉపయోగించేశారు.
అంటే వర్స్ట్ ఎరానియస్ అని చెప్పేసి అన్నారు, షాకింగ్ అన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు కూడా దేశ ప్రజలందరినీ కూడా షాకింగ్ గురి చేశాయి. ఆ అలహాబాద్ రాసే అలహాబాద్ జడ్జి రాసినటువంటి ప్రశాంత్ కుమార్ అనుకుంటాను, ఆయన రాసినటువంటి ఉత్తర్వులు కూడా అది కూడా షాకింగ్ అయినటువంటి ఉత్తర్వే. ఈ ఉత్తర్వులను కూడా రాయడం కూడా సరైనది కాదు. అంటే ఆ ఉన్న మ్యాటర్ చాలా చిన్న మ్యాటర్, ఏడు లక్షల రూపాయల కోసం ఆ వాడు సివిల్ కేసులో వేసుకోవాల్సిన దావాని సివిల్ కోర్సు సివిల్ కేసెస్ అయితే ఎంతకాలం తీసుకుంటాయి. ఇక్కడ ఇంకొక విషయం కూడా గమనించాలి మనం. అంటే న్యాయమూర్తులకు కూడా అర్థమైపోయింది. ఏమని అర్థమైపోయింది? సివిల్ కేసులు అయితే సంవత్సరాల తరబడి జరుగుతాయి, క్రిమినల్ కేసులు అయితే సెటిల్మెంట్ జరుగుతాయి, జరిగే అవకాశం ఉంది. నిజమే, కానీ దానికి సరిదిద్దడానికి ప్రయత్నం చేయాలి తప్ప న్యాయమూర్తులు కూడా అలాంటి వ్యాఖ్యాన్ని వ్యాఖ్యానించడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ఫస్ట్ పాయింట్.
అంటే ఇక్కడ ఇక్కడ ఒక చిన్న డౌట్ వస్తుంది సార్.
దాన్ని అది సమస్య కాదు. At the same time ఆ supreme court ఇలాంటి ఆదేశాలు జారీ చేయడం కూడా సమస్య కాదు. రెండు కూడా సరైనటువంటి విషయాలు కాదు.
ఎస్ ఎస్ ఇక్కడ నాకు చిన్న డౌట్ ఏంటంటే,
విషయం ఒకటే ఒకటి ఏదంటే ఇప్పుడు రాసినటువంటి ఉత్తర్వులను తిరిగి తీసుకోవడం అనేది సరైన నిర్ణయం. చెప్పండి, మీరు అడుగుతున్నారు.
ఎస్ అది అది డెఫినెట్గా అగ్రి అవుతాం, అది డెఫినెట్గా అగ్రి అవుతాం.
రావట్లేదు, మాట రావట్లేదు.
సో నా నా డౌట్ అంటే సార్, ఇది సివిల్ కేసెస్ అనేవి చాలా లాంగ్ అవుతాయి, అలాగే క్రిమినల్ కేసెస్ అనేవి మేబీ తొందరగా వర్డిక్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, లేదంటే అవుట్ ఆఫ్ కోర్ట్ వెళ్ళి సెటిల్మెంట్ చేసుకుంటారో ఏదో అన్నది ఒక పాయింట్ ఉంటుంది.
అవును,
అయితే దీంట్లో డిస్క్రిషన్ అనేది అల్టిమేట్ గా జడ్జి గారికే ఉంటుంది అని చాలా మంది చెప్తారు. ఎందుకు అని అంటే రాజ్యాంగ పరంగా చట్టం ఎలా ఉంది ఏంటని చూసినా కూడా ఒక పేదవాడికి లేదంటే నిజంగా ఒక బలహీనుడికి ఆ కేసులో ఇలా అన్యాయం జరుగుతోంది, సివిల్ కేసులో ఇలా ఇబ్బంది ఎదురవుతోంది, ఎదురుకుండా ఉన్నవాడు కక్షపూరితంగా ఇలాంటి కేసు పెట్టి కావాలనే వేధిస్తున్నాడు, అందుకే సివిల్లోనే ఎంతకాలమైనా లాక్డౌన్ చూస్తున్నాడు అని జడ్జి గారికి తెలిస్తే ఆఫ్టర్ ఆ మొత్తం వర్డిక్ట్ ఇచ్చే ముందు ఈ వాదోపవాదాలన్నీ అయిన తర్వాత తెలిసినప్పుడు జడ్జి గారికి ఆ అధికారం లేదా, ఇందులో క్రిమినల్ గా మీరు వెళ్ళండి, పోలీసులు తరవుగా ఇన్వెస్టిగేట్ చేసి మానవతా దృక్పథంతో వీళ్ళకి హెల్ప్ చేయండి అని చెప్పడంలో తప్పే ఉంది అని నేను అంటాను సార్.
ఇప్పుడు రెండండి. ఒకటి, వాడు డబ్బులు తీసుకున్నాడు, ఇవ్వలేదు అనుకుందాం. తీసుకోకపోతే అక్కడ ఏమి వాళ్ళు పెట్టిన సెక్షన్స్ ఏమిటంటే ఫోర్ not six, తర్వాత రెండోది four twenty. Four not six అంటే ఎంట్రస్ట్మెంట్ ఉండాలి, దీంట్లో ఎంట్రస్ట్మెంట్ లేదు. ఫోర్ ట్వంటీ అంటే చీటింగ్, చీటింగ్ లేదు.
చీటింగ్ కేసు
ఇది పూర్తిగా సివిల్ తగాదా, సివిల్ కోర్టుకు వెళ్ళాలి తప్ప క్రిమినల్ కోర్టుకు రావాల్సిన పని లేదు. అందుకే పోలీసులు ఏం చేశారు, కంప్లైంట్ ఇవ్వగానే ఇది సివిల్ లిటిగేషను, దీంట్లో మేము జోక్యం చేసుకునే పరిస్థితి లేదు అని పోలీసులు తిరస్కరించారు. ఆ మ్యాజిస్ట్రేట్ కోర్టులో అతను దరఖాస్తు కంప్లీట్ ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేశాడు. మ్యాజిస్ట్రేట్ గారు దాన్ని ఎంక్వైరీ చేసి టూ not two ప్రకారం, టూ not two CrPC ప్రకారంగా ఎంక్వైరీ కండక్ట్ చేసి ప్రాసెస్ ఇష్యూ చేశాడు. ప్రాసెస్ అంటే ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రమ్మని, అంటే అప్పుడు నేరాన్ని గుర్తించిన తర్వాత హై వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టులో కూడా సేమ్ మ్యాజిస్ట్రేట్ అభిప్రాయాన్ని ఏకీభవించి సమర్థించారు. సమర్థించడమే కాకుండా ఒక హైకోర్టు జడ్జి చేయాల్సినటువంటి కామెంట్ కాకుండా మాట్లాడినారు. ఏమన్నారంటే సివిల్ కేసెస్ జాప్యం జరుగుతుంది అంటే కేసే లేనప్పుడు సివిల్ కేసు నువ్వు క్రిమినల్ కేసు ఎట్లా రిజిస్టర్ చేయమంటావు? That is the main issue అనమాట. కేసు లేనప్పుడు అట్లంటే ప్రతి ఒక్కరు కూడా క్రిమినల్ కోర్టుకు వెళ్తారు, పోలీసుల దగ్గరికి వెళ్తారు, ఇంకెందుకు గుండాల దగ్గరికి వెళ్తే అయిపోతుంది కదా.
Okay,
కాబట్టి రూల్ ఆఫ్ లా ఉంది కదా మన దగ్గర. రూల్ ఆఫ్ లా ఉన్నప్పుడు చట్టం ఉంది, చట్టం ప్రకారంగా పోవాలి.
yes.
దాని ప్రకారంగా ఆ జడ్జి గారు వెళ్ళలేదు. అది బహుశా ఆయన అండర్స్టాండింగ్ లోపమో తప్పిదమో ఏదైనా కావచ్చు. తప్పిదమైనప్పుడు సుప్రీంకోర్టు దాన్ని కరెక్ట్ చేయాలి, దాన్ని మార్చాలి. అంతే తప్ప ఇలాంటి చాలా సీరియస్ అయినటువంటి దాని డైరెక్షన్స్ ఇవ్వకూడదు. నిజంగా చెప్పాలంటే అలాంటి డైరెక్షన్ ఇచ్చే అధికారం సుప్రీంకోర్టుకి లేదు, రాజ్యాంగం ఇవ్వలేదు. సుప్రీంకోర్టు ఆ Allahabad హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి మాత్రమే దానికి సమర్థవంతమైనటువంటి జడ్జిగా, అంటే ఆ డెసిషన్ నిర్ణయాలు తీసుకోవడానికి ఉన్నటువంటిది అతను మాత్రమే తీసుకోగలడు, మిగతా వాళ్ళు తీసుకోవడానికి అవకాశం లేదు. చెప్పండి.
ఈ ఈ పాయింట్లో ఇంకొకటి ఏంటంటే, అంటే ఇది లాస్ట్ టైం కిరణ్ రిజిజు గారు మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్య, భారతదేశంలో దాదాపుగా ఐదు కోట్ల పైచిలకు కేసులు పెండింగ్ ఉన్నాయి అన్నారు. సో ఈ
నిజమే, పెండింగ్ ఉంది. దానికి కారణం దానికి కారణం ఎవరు చెప్పండి? పెండింగ్ ఉండడానికి మీరు ఆ క్రిమినల్ కేసులు ఇంక్రీజ్ చేశారు. ఒక రకంగా చెప్పాలంటే చెక్ బౌన్స్ కేసెస్ కి సంబంధించి ఏమిటి, మామూలుగా అంతకు ముందు చెక్ బౌన్స్ కేసు రాకపోతే సివిల్ కోర్టులో దావా వేసుకోవాలి.
ఓకే,
దాన్ని క్రిమినల్ కేసు చేశారు. One thirty eight C negotiable instrument act ప్రకారంగా దాన్ని క్రిమినల్ కేసు చేశారు. అంటే కొత్త చట్టాలు వస్తున్నాయి, కానీ కొత్త చట్టాల యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది, దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అన్నది రాజకీయవేత్తలు, శాసనకర్తలు గమనించడం లేదు. డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ తీసుకొచ్చారు. డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ తీసుకురాగానే దాని యొక్క ఇంపాక్ట్ సమాజం మీద ఎలా ఉంటుంది, కోర్టుల మీద ఎలా ఉంటుంది, దాని ఎన్ని కోట్లు అవసరం ఉంటుంది, ఆ విషయాన్ని గమనించడం లేదు. దాన్ని గమనించాల్సిన అవసరము రిజిజు గారికి ఉంది, పార్లమెంట్కు ఉంది, శాసనకర్తలకు ఉంది. అది గమనించకుండా కొత్త చట్టాలు చేస్తే ఇలాంటి పరిస్థితి వస్తుంది. కాకపోతే ఒక పాయింట్ ఏమిటంటే ఇక్కడ ఆ హైకోర్టు న్యాయమూర్తి రాసినటువంటి ఉత్తర్వు సరైనది కాదు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి రాసినటువంటి ఉత్తర్వు కూడా సరైనది కాదు. ఇద్దరు చేసినటువంటి తప్పిదాలే. అంటే ఒక మనం కుండ వచ్చేసి కెటిల్ని నువ్వు నల్లగున్నావు నేను నల్లగున్నాను అనే పరిస్థితికి మాత్రమే వస్తుంది తప్ప వేరే రకంగా ఏం లేదనమాట.
<laughs> కరెక్ట్,
మనం టీ పెట్టుకోవడానికి మట్టి పాత్ర ఉంటే ఎట్లా ఉంటుంది, మట్టి పాత్ర నేను నల్లగలేను, నువ్వు కెటిల్ నువ్వే నల్లగున్నావు అన్నట్టుగా ఉంది. కాబట్టి ఇద్దరు కూడా తప్పు చేశారు. ఆ తప్పుని మొత్తానికి సరిదిద్దుకున్నారు, ఇప్పుడు సెటిల్ అయిపోయింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం మనం గమనించాలి.
ఎస్,
పర్దివాలా ఏంటంటే రెండు వేల పదిలో ఆయన రెండు వేల పది, మొత్తానికి పది సంవత్సరాల క్రితం, సరిగ్గా సంవత్సరం గుర్తులేదు కానీ రెండు వేల పదిహేను ఎప్పుడు అనుకుంటా సరే, మొత్తం టెన్ ఇయర్స్ బ్యాక్ ఆయన గుజరాత్లో హైకోర్టు జడ్జిగా ఉన్నారు. అప్పుడు ఆయన ఒక ఒక తీర్పులో రెండు ఉత్తర్వులు రాశారు. మొదటి ఉత్తర్వు ఒక రెండు రకాలైనటువంటి అభిప్రాయాలు వెలిబుచ్చారు. అది కూడా కోర్టు ఆ తీర్పుకి సంబంధించి పరిస్థితికి సంబంధించింది కాదు. ఒకటే ఉన్నారు, కరప్షన్ పెరిగిపోయింది దేశంలో, కరప్షన్ చేయకూడదు అన్నారు. అది ఓకే సరే సజెషన్ అనుకుందాం. రిజర్వేషన్స్ కూడా మనం రాజ్యాంగం ప్రకారం పది సంవత్సరాల కోసం ఇచ్చాము, ఇంకా రిజర్వేషన్లు అడగడం అనేది ఎంతవరకు సమంజసము, ఎవరు కూడా అడగడానికి వీల్లేదు అనేటువంటి కామెంట్ చేశారు. ఆ తర్వాత ఇది జనరల్ గా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ రాజకీయ నాయకులు, పార్లమెంటేరియన్కి కోపం వచ్చింది. యాక్చువల్ గా కోపం వస్తుంది. ఆ పరిస్థితులు ఏం మారలేదు ఇప్పుడు కూడా. అయితే వాళ్ళు ఇమీడియట్ గా ఇంపీచ్మెంట్ మోషన్ అనేది తయారు చేశారు, సంతకాలు సేకరించడం మొదలు పెట్టారు.
అవును.
ఈ సంతకాల తర్వాత ఇమ్మీడియట్ గా ఆయన గ్రహించి దాన్ని విత్డ్రా చేసుకున్నారు. ఆ ఏవైతే తన వ్యాఖ్యలు చేశారో అది తప్పిదం కాదా మరి? ఇప్పుడు వీళ్ళు చేసిన తప్పిదమే, ఆయన చేసింది కూడా తప్పిదం కాదా? అయినప్పటికీ కూడా విచిత్రం ఏమిటంటే ఈయనను సుప్రీంకోర్టు దాకా తీసుకెళ్లారు. భవిష్యత్తులో ఈయన ప్రధాన న్యాయమూర్తి కూడా అవుతారు. ఇది పరిస్థితి.
సో ఎలా అయిపోయిందంటే, అంటే ఇది జనరలైజ్డ్ ఒక చిన్న కామెంట్ సార్. ఎలా అంటే ఒక వ్యవస్థలకు సంబంధించి ఒక మీడియా ఇంకొక మీడియాని తిడుతుంది, ఒక పాలిటీషియన్ ఇంకొక పాలిటీషియన్ తిడతాడు, ఒక జడ్జి గారు ఇంకొక జడ్జి గారు తీర్పును తప్పుపడతారు, లేదంటే మీరు అలా అంటే మీరు ఇలా అని. అంటే ఈ వ్యవస్థల మధ్య సమన్వయం అనేది ఇటీవల కాలంలో ఏమైనా తగ్గుతుందని భావించవచ్చా? ఇది జనరల్ క్వశ్చన్ సార్, దీనికి దానికి సంబంధం లేదు, బట్ ఆన్ గోయింగ్ లో.
అంటే అట్లేం కాదండి. ఆ కోర్టుల వరకు కొన్నిసార్లు జరుగుతున్నాయి అట్లా. వాళ్ళు ఆ ఒక్కసారి ఏమైపోయింది లాస్ట్ ఒకసారి ఆ పంజాబ్ అండ్ హర్యానా జడ్జి గారు ఇమ్మీడియట్ గా ఆయనే హైకోర్టు, సుప్రీంకోర్టు మాకు ఎలాంటి డైరెక్షన్స్ ఇస్తుంది, అలాంటి ఇవ్వడానికి వీలు లేదు అని చెప్పేసి ఒక జడ్జి గారు అన్నారు. అన్న తర్వాత ఇమ్మీడియట్ గా సుప్రీంకోర్టులో five by five judges bench immediate గా కాన్స్టిట్యూట్ చేసి వాళ్ళు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను తొలగించారు. తొలగించడమే కాకుండా ఆయన మేము కంటెంప్ట్ కూడా తీసి ఇనిషియేట్ చేయాలి, కానీ మేము రిస్ట్రైన్ అవుతున్నాము, కంటెంప్ట్ ఇనిషియేట్ చేయడం లేదు అన్నారు. అంటే దేశంలో ఒక రకంగా అంటే హైకోర్టు న్యాయమూర్తులు అందరూ కూడా వాళ్ళు సరైనటువంటి తీర్పులను వెలువరించకుండానే సామె సరైనటువంటి తీర్పులను వెలువరిస్తున్నాము అనే భావనలో ఎక్కువ మంది ఉన్నారని అనిపిస్తుంది. దాన్ని వాళ్ళు గమనించాలి. మా మీద ఎవరు పర్యవేక్షణ లేదు అంటే జిల్లా కోర్టుల మీద పర్యవేక్షణ హైకోర్టు ఉంటుంది. అలాంటి పర్యవేక్షణ ఆ సుప్రీంకోర్టుకు హైకోర్టు మీద లేదు.
అవును.
దాన్ని ఆసరా చేసుకొని తర్వాత వాళ్ళని ఇంపీచ్మెంట్ మాత్రమే చేయగలరు. ఒకసారి పర్మనెంట్ జడ్జి అయిన తర్వాత వాళ్ళని ఏం చేయడానికి అవకాశం లేదు. దాన్ని ఒక రకంగా మిస్యూజ్ అవుతుంది ఏమో అని నా అనుమానం.
ఎస్, ఇక్కడ ఆఖరిగా ఒక ఒక ప్రశ్న సార్.
కాబట్టి
ఇప్పుడు మీరు చెప్పినటువంటి దాని ప్రకారం అంటే డిస్ట్రిక్ట్ కోర్ట్స్ మీద హైకోర్టుకి అజమాయిషి ఉంటుంది, మొత్తం పర్యవేక్షణ ఉంటుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలాంటి తీర్పులు ఇస్తున్నారు, జడ్జిలు ఎలాగ పనిచేస్తున్నారు అనేది వాళ్ళకు ఉంటుంది అన్నారు.
చెప్పండి.
ఇందాక ఇన్ జనరల్ డిస్కషన్ లో మాట్లాడుతూ కొంతమంది చేసిన వ్యాఖ్యలు విన్నాను. ఏంటంటే డిస్ట్రిక్ట్ జడ్జి కింద రావడానికి, అంటే జూనియర్ సివిల్ జడ్జి కావచ్చు, లేదంటే అసలు ఒక జూనియర్ జడ్జి కింద రావడానికి వాళ్ళు ట్రైనింగ్ అయ్యి లా పూర్తి చేసుకున్న తర్వాత ప్రాక్టీస్ చేసుకుని ఎగ్జామ్ రాసో ట్రైనింగ్ అయిన తర్వాత సెలెక్ట్ అయ్యి వెళ్ళి అవుతారు. బట్ హైకోర్టు దగ్గరకు వచ్చేసరికి డిఫరెంట్గా ఉంటుంది. సుప్రీంకోర్టు అయితే చెప్పక్కర్లేదు, ఈ కొలీజియం సిస్టమ్ దగ్గరకు వచ్చేసరికి వీళ్ళదే ఈ రాజ్యం అంతా అన్నట్టుగా ఉంటుంది అని కొంతమంది డిస్కస్ చేశారు. అంటే ఇక్కడ ఎలా జరుగుతుంది ఈ ఈ కొలీజియం అన్న సిస్టమ్ దగ్గరకు వచ్చేసరికి ఇందిరాగాంధీ హయాంలో పడినటువంటి బీజం, ఆ రోజు తగిలినటువంటి దెబ్బ నిజంగానే న్యాయ వ్యవస్థకి ఇప్పటి వరకు కంటిన్యూ అవుతూ న్యాయ వ్యవస్థ మీద తనే బురద చల్లుకునేలా కారణాంతరాలన్నీ ఒక్కటే అవుతున్నాయా సమాజంలో అనేది చాలా మంది ఇటీవల కాలంలో అడుగుతున్నటువంటి ప్రశ్న. ఈవెన్ మన ఛానల్లో అనేక కామెంట్స్ కూడా వాళ్ళు న్యాయమూర్తులకు సంబంధించి ఇలా ప్రశ్నలు అడిగారు.
ఒకటండి, ఏంటంటే ఆ న్యాయమూర్తులని న్యాయమూర్తులు నియమించుకోవడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం అనేది ప్రశ్న వస్తుంది. అలాంటి అలాంటి పరిస్థితి ఎందుకు నెట్టబడింది నెట్టబడింది అంటే సుప్రీంకోర్టులో ఒకసారి ఆ ఇద్దరు సుప్రీంకోర్టు జడ్జీలని చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని కన్సల్ట్ చేయకుండానే, వాళ్ళు సంప్రదించకుండానే గవర్నమెంట్ నియమించింది. అది రాజ్యాంగ వ్యతిరేకమే. కానీ సుప్రీంకోర్టు ఏం చేయకుండానే ఆ సెకండ్ జడ్జెస్ తీర్పు అనేటువంటిది వచ్చింది.
అవును.
ఆ సెకండ్ జడ్జెస్ తీర్పు వచ్చిన తర్వాత ఇలాంటి భావన జరిగింది. అయితే ఇప్పుడు కూడా ఏమవుతుంది, నేను చీఫ్ జస్టిస్ అయితే నేను చాలా మందిని అపాయింట్ చేస్తాను కాబట్టి నేను అపాయింట్ చేసిన వ్యక్తులు కూడాను మళ్ళీ వాళ్ళు కొలీజియంలోకి హైకోర్టులో ఉంటారు కాబట్టి నా మాటలు వినేటువంటి పరిస్థితి ఉంది అని చాలా మంది అనుకుంటున్నారు, భయపడుతున్నారు. అలాంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు మనం ఆ ఎగ్జిక్యూటివ్కి ఇద్దామా, శాసన లేకపోతే వీళ్ళకి ఇద్దామా, రెండు కూడా ఒక రకమైనటువంటి సమస్యలే. కాకపోతే ఉన్నంతలో ఆ కొలీజియం వ్యవస్థని మెరుగుపరచాల్సినటువంటి అవసరం మాత్రం ఉంది. దాంట్లో ట్రాన్స్పరెన్సీ అనేది చాలా అవసరము. ఆ ట్రాన్స్పరెన్సీ కనిపించని పరిస్థితులే ఈ రోజు ప్రతి రోజు రోజుకు ఎక్కువ అవుతున్నాయి. ఒక జడ్జి గారు, ఒక చీఫ్ జస్టిస్ రాగానే ఎక్కువ ట్రాన్స్పరెన్సీ కనిపించే రకంగా వస్తాయి, రీజన్స్ రాస్తారు. మళ్ళీ ఇంకొక చీఫ్ జస్టిస్ రాగానే దాన్ని తీసేస్తారు. ఇలాంటివి కాకుండా యూనిఫామిటీ అనేది ఉండాలి. ఆ యూనిఫామిటీ కోసం ప్రయత్నం చేయాలి. న్యాయ కోవిదులు కావచ్చు, న్యాయమూర్తులు కావచ్చు, ఎవరైనా సరే దానికోసం ప్రయత్నం చేయాలి. ఒక జడ్జి ఒక వ్యక్తిని ఎందుకు ఆ జడ్జి చేస్తున్నాము, కారణం ఏమిటి అనేది ప్రజలకు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక్కడ మామూలుగా జిల్లా జడ్జీలకైతే ఆ వాళ్ళ సెలక్షన్ ప్రాసెస్ వేరే ఉంటుంది, వీళ్ళ సెలక్షన్ ప్రాసెస్ వేరే ఉంది. ఈ ప్రాసెస్ లో కూడా ట్రాన్స్పరెన్సీ అనేది తక్కువగా ఉంది అని మాత్రం నేను చెప్పగలను.
Yes, thank you thank you very much sir. మీ అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చి చాలా వివరాలు తెలియజేసినందుకు. మళ్ళీ మరొక ఎపిసోడ్ తప్పకుండా కలుస్తాం. సో ఇదండి డాక్టర్ మంగారి గారితో మనం చేసినటువంటి దీంట్లో ఈరోజు Supreme Court versus High Court of Allahabad వాళ్ళ మీద, అలాగే జడ్జిలకు సంబంధించి ఏ విధంగా సమాజంలో ప్రస్తుతం మాట్లాడుకుంటున్నారు అనే దాని మీద ఒక చిన్నపాటి వివరణ. చూస్తూనే ఉండండి bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.